Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మహిళలకు సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలను నిర్వహించిన బుట్టా ఫౌండేషన్ మాజీ ఎంపీ బుట్టా రేణుక ఆధ్వర్యంలో బుట్టా నీలకంఠ ముఖ్య అతిథిగా హాజరై ఈ ముగ్గుల పోటీలను విజయవంతంగా జరిపించారు. ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న మహిళకు ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతి మరియు మొదటి బహుమతి సుష్మా ఇరవై వేలు, రెండవ బహుమతి కృష్ణవేణి పదిహేను వేలు, మూడవ బహుమతి అనురాధ పదివేలు, నాలుగవ బహుమతి కీర్తి ఇరవై ఐదు వందల రూపాయలను బుట్టా నీలకంఠప్ప గారి చేతుల మీదుగా వారికి అందజేయడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న మహిళలు బుట్టా రేణుకకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతూ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షులు నాగేశప్ప, మాజీ municipal vice chairman Nazeer Ahmed, Nandavaram Shivappa Goud, Sivaprasad, Shabbir, Altaf, Banavasi Basireddy, Madhubabu, Y S R Congress party నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మహిళలకి ప్రోత్సహించడానికి మా బుట్టా ఫౌండేషన్ తరఫున ఈ సంక్రాంతి సంబరాలు ముగ్గుల పోటీలు మేము జరు- జరపడం జరిగింది. అందులో అందరికీ గిఫ్ట్లు ఇచ్చాము, కన్సలేషన్ ప్రైజ్లు ఇచ్చాము. మా హృదయపూర్వక కృ- కృతజ్ఞతలు వాళ్ళకి. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఈ బుట్టా ఫౌండేషన్ తరఫున ఆ, ఈ గేమ్స్లో ఆ, ముగ్గుల పోటీలో పాల్గొన్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఈరోజు బుట్టా ఫౌండ్ ఫౌండేషన్ ద్వారా ముగ్గుల పోటీలను నిర్ణయించడం జరిగింది. మరి వాళ్లకు గెలిచినటువంటి వాళ్ళకు కూడా ప్రైజ్ మనీ అనౌన్స్ చేయడం జరిగింది. దాంతోపాటు వీళ్ళు మహిళలకందరికీ కూడా ముగ్గులను ఎలా వేయాలనేటటువంటి ఉద్దేశంతో మేడం గారు ఎంతో ఎంకరేజ్ చేశారు. దాంట్లో అలాగే తెలుసుకున్నాం. చెప్పండి అమ్మా, మీరు ఫౌండేషన్ నుంచి ముగ్గులు వేసినారు కదా, ఇది ఏర్పాటు చేయడం ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి. అన్ని ఒక ఒక రకమైన అన్ని రకాల ముగ్గులు సంక్రాంతి సందర్భంగా, అందులో ఎమ్మిగనూరు జాతర సందర్భంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం చాలా హ్యాపీగా ఉంది. మాకు థర్డ్ ప్రైజ్ తీసుకున్నందుకు ఇంకా హ్యాపీగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం మేడం మా అందరు ఇలా ప్రోగ్రాం చేస్తూ అందరికీ హెల్ప్ చేయాలని మేము కూడా మేడంకి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మీరు అంటే ఏం పని చేస్తున్నారు?
మేము house wife.
House wife అమ్మా.
House wife.
Thank you. మరి అలాగే మహిళలందరూ కూడా మేడం గారిని ఎంతో ప్రోత్సహించింది అని చెప్పేసి స్పష్టంగా తెలిపారు. మరి ఇంకొకరిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా,
బుట్టా ఫౌండేషన్ ద్వారా ఇక్కడ శిల్ప ఎస్టేట్ కాలనీలో ముగ్గులు కాంపిటీషన్ జరిగింది. చాలా సంతోషం. నేను పోయిన ఇయర్ కూడా పార్టిసిపేట్ చేశాను. థర్డ్ ప్రైజ్ వచ్చింది నాకు.
ఇప్పుడు ఏ
ఈసారి కూడా పార్టిసిపేట్ చేశాను. నా శక్తికి అనుకూలం నేను ట్రై చేసిన, కానీ కన్సలేషన్ ప్రైజ్ చాలు, ఓకే. కానీ రకరకాల మైండ్ సెట్ ఎలా ఉంటుందో నేను తెలుసుకోవడానికి కూడా ఒక అవకాశం కలిగింది. ఒక్కొక్కరు ఎలా ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి ముగ్గులో క్రియేటివిటీ.
అంటే ఇప్పుడు జడ్జిమెంట్ చేసిన వాళ్ళలో కూడా ఎటువంటి నిస్వార్థంగా ఇచ్చారని అంటారా?
ఏం లేదు, అదేం లేదు, అదేం లేదు లేదు అంత పర్ఫెక్ట్గానే ఉంది.
మేడం ఇది కండక్ట్ చేసినందుకు చాలా సంతోషము. మాకు కూడా ఒక ఉత్సాహంగానే వచ్చినాం మేము కూడా.
మీరేం పని చేస్తుంటారు?
నేను.